హలో అండి, ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? సో అందరూ బాగున్నారు అనుకుంటున్నాను. నేను మీ Rambabu, Khammam real estate. Thank you so much అండి. అందరూ కూడా మంచి సపోర్ట్ ఇస్తున్నారు. సో చాలా మంది కూడా నేను చేస్తున్న వీడియోస్కి సబ్స్క్రైబర్స్ చాలా మంది వచ్చేసి హ్యాపీగా ఖమ్మం టు ఇల్లందేవలో మంచి ప్రాపర్టీస్ తీసుకోవడం జరుగుతుంది. మీ అందరూ కూడా thank you so much అండి. అదేవిధంగా ఈ రోజు ఒక మంచి కొత్త ప్రాపర్టీతో మీ ముందుకు వచ్చాను. సో చాలా మంది ఏమని అడుగుతున్నారంటే తక్కువ బడ్జెట్లో కావాలంటున్నారు. సో మినిమం ఒక 9 lakhs బిలోలో మనకి ప్లాట్ కావాలండి. మినిమం ఒక 15 లక్షలు 20 లక్షలు పెట్టుకోలేకపోతున్నాము, కనీసం ఒక 10 లక్షల లోపల మాకు ప్లాట్ కావాలనుకుంటున్నారు. సో మీకోసమే ఈరోజు ఒక వెంచర్ను తీసుకురావడం జరిగింది. ఇది ఓల్డ్ వెంచరు. ఓల్డ్ వెంచర్లో రీసేల్ ప్లాట్లు కొన్ని మాత్రమే ఉన్నాయండి. సో చాలా చాలా అద్భుతంగా ఉంది. సో టోటల్గా ఎన్ని ఎకరాలు, ఎన్ని ప్లాట్స్ మనకు అందుబాటులో ఉన్నాయి అన్నది ఈ వీడియోలో ఈ వెంచర్ గురించి నేను క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాను. ఇది చింతగుర్తి నుంచి మంచుకొండ వెళ్ళే రోడ్లో ఉంటుందండి. సో రీసెంట్గా అనౌన్స్మెంట్ చేశారండి. 30 ఎకరాలు 350 కోట్లు kg to pg స్కూల్కి అతి దగ్గరలో ఉంటుంది. చాలా అద్భుతంగా ఉంది వెంచర్ అయితే, చాలా చాలా అద్భుతంగా ఉంది. నాకైతే 100% నచ్చింది. మీకు కూడా 100% నచ్చిందని నేను అనుకుంటున్నాను. సో ప్లానింగ్ చేసుకుని మీకు తెలిసిన బంధువులు, రిలేటివ్స్ ఫార్వర్డ్ చేయండి ఈ వీడియోని. ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తున్న వాళ్ళు వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. దాంతోపాటు మీకు రైట్ సైడ్లో బెల్ ఐకాన్ ఉంటుంది, దాన్ని ప్రెస్ చేయండి. మీకు ప్రతిదీ కూడా ఎలాంటి తక్కువ బడ్జెట్లో ప్రాపర్టీస్ ప్రతిదీ కూడా నోటిఫికేషన్ రావడం జరుగుతుంది. కాబట్టి హ్యాపీ కూడా మీకు తెలిసిన ఫ్రెండ్స్ కూడా, కొత్త వాళ్ళు మన ఛానల్ చూస్తున్నట్టు వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు తెలిసిన వాళ్ళు కూడా ఫార్వర్డ్ చేయండి. ఈ వెంచర్ అయితే చాలా చాలా బాగుందండి. సో ఎవరైతే 9 లక్షల లోపల కనీసం ఒక 122 గజాలు కావాలండి అన్న వాళ్ళు వెంటనే వీడియో చూడండి. మీకు తెలిసిన వాళ్ళు కూడా చెప్పండి. 100% వచ్చింది. వీడియో కూడా స్కిప్ చేయకుండా వీడియో మొత్తం చూడండి. వీడియో మొత్తం చూసి ఫర్దర్గా ఏదైనా డౌట్ ఉంటే నాకు కాల్ చేయండి, నేను మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. సాటర్డే సండే అనేది సైట్ విజిట్ పెడతాను. మొత్తం టోటల్గా పూర్తిగా వీడియోలో పూర్తి ఇన్ఫర్మేషన్ మీకు వస్తుంది. ఓకేనా? నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుసుకుందామంటే నెక్స్ట్ వీడియో మొత్తం చూడండి.
హలో అండి, ఇప్పుడు మీరు చూస్తున్న వెంచర్ ఇప్పుడు వస్తున్న ఇంటిగ్రేటెడ్ kg to pg స్కూల్ దగ్గరలో ఉన్న వెంచర్ అండి ఇది. దీంట్లో అతి తక్కువ ధరలో కొన్ని ప్లాట్స్ మనకు రావడం జరిగింది. Spot registration, old GP venture అండి ఇది. చింతగుర్తి రోడ్డు, చింతకుర్తి దగ్గర అండి. చింతకుర్తి నుంచి జింకల్ తండా టు మంచుకొండ వెళ్ళొచ్చు, ఖమ్మం టు ఇల్లందు హైవే రావచ్చు. గజం ధర 8,000 రూపాయలండి. ఓకే, 8,000 రూపాయలు ఉంది గజం ధర. సో ప్లానింగ్ చేసుకోండి. ఎవరైతే ఇంట్రెస్ట్ ఉన్నారో ఏంటో, ఒకవేళ ఈ సరౌండింగ్లో మనకి కావాలనుకున్న వాళ్ళు ప్లాన్ చేసుకోండి. 102 గజాలు ప్లాట్స్ మనకు అందుబాటులో ఉన్నాయండి. ఒకవేళ ఇక్కడ తీసుకుంటే మీకు దీనికి దగ్గరలో ఏమేమి వస్తున్నాయో చెప్తాను. ఇప్పుడు వస్తున్న అతిపెద్ద గవర్నమెంట్ మెడికల్ కాలేజ్ దగ్గరలో, అదేవిధంగా స్వామి నారాయణ ఇంటర్నేషనల్ స్కూల్ ఉంది కదండి, దాని దగ్గరలో ఉంటుంది ఈ ప్లాటు.
ఎంఆర్ఓ, ఎంపీడీఓ పోలీస్ స్టేషన్ దగ్గర నుంచి ఇటు నుంచి వెళ్ళొచ్చు. అదేవిధంగా ఫుడ్ ప్రాసెసింగ్ యూనిట్ దగ్గరలో ఉంటుంది మీ ప్లాటు. సుడా పార్క్ దగ్గరలో ఇటు నుంచి వెళ్ళొచ్చు. 100 కోట్లతో విత్తనాల శుద్ధి కర్మాగారం ఒకటి చేస్తున్నారు, దానికి దగ్గరలో ఉంటుంది ఈ ప్లాటు. డిస్ట్రిక్ట్ జ్యుడికల్ కోర్టు దగ్గరలో ఉంటుంది. రిజిస్ట్రేషన్ ఆఫీస్ కూడా డైరెక్ట్గా వెళ్ళిపోవచ్చు. అదేవిధంగా రింగ్ రోడ్ నిర్మాణం వస్తుంది కదండి, దానికి దగ్గరలో ఉంటుంది ఈ ప్లాటు. రఘునాథపాలెం to Budidampadu central lighting, so అక్కడ కూడా వెళ్ళొచ్చు మనం. ఇప్పుడు వస్తున్న ఇంటిగ్రేటెడ్ kg to pg స్కూల్ దగ్గర కూడా వెళ్ళొచ్చు. అదేవిధంగా వచ్చి world famous ISKCON temple. ISKCON temple అంటే మీకు తెలుసు కదండి, చాలా అసలు చాలా అద్భుతమైన టెంపుల్. సో దానికి దగ్గరలో ఉంటుంది ఈ ప్లాటు. ఆర్మీ ట్రైనింగ్ సెంటర్ ఒకటి. అదేవిధంగా ఇక మీకు ఇలా చెప్పుకుంటూ పోతే ఒకటి కాదండి, రఘునాథపాలెం మండలంలో 15.15 ఎకరాల్లో క్రికెట్ స్టేడియం శాంక్షన్ చేయడం కూడా జరిగింది. అదేవిధంగా ఇంకా మీకు చెప్పుకుంటూ పోవాలంటే మన రఘునాథపాలెం రేపటి రోజున khammam సిటీకి హార్ట్ ఆఫ్ the city, సింపుల్గా చెప్పాలంటే మరో కోకాపేటగా కాబోతుంది. సో ఇకపోతే రఘునాథపాలెం మండలం సరౌండింగ్లో 26,322 ఎకరాలు గవర్నమెంట్ ల్యాండ్ ఉంది. రాబోయే రోజుల్లో ఏ కొత్త ప్రాజెక్ట్ ఖమ్మానికి రావాలన్నా ఒకే ఒక ఆప్షన్ రఘునాథపాలెం. సో ముందు చూపు ఆలోచించి కొంతమంది కస్టమర్స్ అంటున్నారు ఎందుకు ఇంత రేట్లు ఉన్నాయి అంటున్నారు. సో రేట్లు అనేది ఆటోమేటిక్ రోజు రోజు పెరుగుతుంటుంది, జనాలు పెరుగుతున్నారు, భూమి పెరగదు. సో మాకు కొన్ని వాళ్ళు కూడా ఎక్కువైపోతున్నారు కదండి. ఇప్పుడు ఆల్రెడీ khammam ఉన్న వాళ్ళు కావాలండి, వాళ్ళందరూ కూడా బయట వెళ్ళి జాబులు చేసుకుంటున్నారు. సో ఆ ఇన్కమ్ మొత్తం కూడా ల్యాండ్ మీద ఇన్వెస్ట్మెంట్ చేస్తున్నారు. ప్రజెంట్ ఖమ్మంలో కొన్ని ఏరియాలో పోతే రిజిస్ట్రేషన్ అవ్వాలని ల్యాండ్స్ ఉన్నాయి, ఆ మంచుకొండ దాటిన తర్వాత. ఓకేనా? ఇంక ఎక్కువగా మనం కొనేది ఎక్కడ, ఎక్కువ ఎవరు కొంటున్నారు? కొత్తగూడెం, badrachalam, డోర్నకల్లు, ఇల్లెందు, జగ్గయ్యపేట, మణుగూరు, సత్తుపల్లి, పాల్వంచ. సో ఇటు వాళ్ళందరూ కూడా కొంటున్నారు. ఆల్రెడీ ఖమ్మంలో సెటిల్ అయిన వాళ్ళు పిల్లలు ఉంటారు కదండి, వాళ్ళు hyderabad వెళ్ళి జాబులు చేస్తున్నారు. సో వాళ్ళు కూడా ఖమ్మంలో ఇన్వెస్ట్మెంట్ చేస్తున్నారు. సో అందువల్ల తెలంగాణ రియల్ ఎస్టేట్లో hyderabad తర్వాత దూసుకుపోతున్న రియల్ ఎస్టేట్ డిస్టిక్ జిల్లా ఏదైనా ఉందంటే అది మన khammam. సో చాలా అద్భుతంగా ఉంది khammam. ఇప్పుడు 15 నుంచి 20 కిలోమీటర్స్ సరౌండింగ్లో ఈ ప్రైజులు ఉన్నాయండి. రాబోయే రోజుల్లో అవుటర్ రింగ్ రోడ్ తర్వాత మళ్ళీ ఒక 20 కిలోమీటర్ వరకు ఇప్పుడున్న ప్రైజులు మీరు వింటారు. సో ఇప్పుడున్న ప్రైజులు డబుల్ అవుతాయి. ఇప్పుడు చూస్తున్న మీరు 10,000 కానివ్వండి, 9,000, 8,000 కానివ్వండి, ఇవన్నీ కూడా డబుల్ ప్రైజులు అయిపోతాయి. సో మళ్ళీ అప్పుడు ఆ ప్రైజులు మళ్ళీ ఒక 20 కిలోమీటర్లు రాంగ్ వెళ్ళాలి. అప్పుడు వచ్చిన వాళ్ళు వామ్మో ఒకప్పుడు అంత డెవలప్మెంట్ అయ్యేది మళ్ళీ అని లాంగ్ వెళ్ళి కొనుక్కోవాల్సి వచ్చింది. సో ప్లానింగ్ ఇప్పుడే అవగాహన ఉన్న వాళ్ళు, నా సబ్స్క్రైబర్స్ ఎవరైతే ఉన్నారో వెంటనే ఫోన్ చేయండి. మంచి ప్లాట్ మీ సొంతం చేసుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Thank you.